RGR 9 న్యూస్కి స్వాగతం.
గుంతలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న వర్షం వస్తే కూడా గుంతలమయమవుతా ఉంది. ఇది చూడండి, ఎంత పెద్ద రోడ్డు, ఉండాల్సింది 37-40 అడుగుల రోడ్డు. దీంట్లో మీరు చూస్తా ఉండండి రాకపోకలు ఎంత భయంకరంగా ఉన్నాయో. కొందరైతే ఆటోలు ముందుకు పోలేక గుంతల్లో పడిపోతా ఉన్నాయి, తోయాల్సి వస్తా ఉంది. ట్రాఫిక్ తీవ్రమైన అంతరాయం, దాంతో పాటుగా వెహికల్స్ దెబ్బతింటా ఉన్నాయి. బైకుల్లో వెళ్తే ప్రజలు దెబ్బ, మనం నడుస్తూ ఉంటే చూసారా, నా కాళ్ళ వరకు కూడా షూలు మునిగిపోయేంత బురద ఇక్కడ కనబడతా ఉంది. ఇది చాలా రోజుల నుంచి కంప్లైంట్. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డును పట్టించుకోలే. గత 5 ఏళ్ల పాలనలో రోడ్లు ఎంత భయంకరంగా తయారైనాయో మనకందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గుంతలు కూడా పూడ్చలేక నానా ఇబ్బందులు పడి 5 సంవత్సరాల ప్రజల ఈ అవసరాలతో ఆడుకున్నారు. ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వీధి వీధి తిరుగుతా ఉన్నాను. ప్రతి ఒక్క వీధిలో ఉన్న సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎక్కువగా ఎక్కువగా ట్రాఫిక్ ఉన్నటువంటి ఈ రోడ్డు కొత్త బ్రిడ్జ్ దగ్గర నుంచి సర్కిల్ దాకా, ఈ సర్కిల్ దాకా ఉన్నటువంటి ఈ రోడ్డుని భయంకరంగా ఉంది. అసలు ఆటోలు కాదు, బైకులు కాదు, పెద్ద బస్సులు కాదు, లారీలు కాదు, ఇవన్నీ ఇబ్బంది పడతా ఉన్నాయన్న ఉద్దేశంతో మొదట దీన్ని రిపేర్ చేస్తాం. కనీసం రెగ్యులర్ గా నేషనల్ దీని యాక్చువల్గా అంటే ఆర్ఎన్బి రోడ్డు, నేషనల్ హైవే కూడా అటాచ్ అయిన రోడ్డు ఇది. ఇదే ఇంత భయంకరంగా ఉంటే మెయిన్ ట్రాఫిక్ లో అంటే ఎవరన్నా ఊర్లోకి ఎంటర్ అయితే ఇలాగే ఎంటర్ అవుతారు. కాబట్టి దీన్ని సరి చేసుకోవాలి అనే ఉద్దేశంతో పని మొదలు పెట్టాం. కానీ వర్షాలు పడుతున్నాయి, వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. రాత్రి రాత్రికి వనరులు కూడా రావు, చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుత అవసరాల కోసం ఈ వర్షాలు తగ్గేదాకానో లేదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కొంత డబ్బులు తీసుకొచ్చేదాకా తాత్సారం చేయలేం. కాబట్టి ఉన్న పెద్ద పెద్ద గుంతల్ని ఈ రెడీ మిక్స్ అంటారు దీన్ని. ఈ రెడీ మిక్స్ అనే ఈ కంకర, గ్రావెలు, కొంత సిమెంటు, కొన్ని రకరకాల రెడీ మిక్స్ ని వేసైనా సరే ఈ గుంతల్ని పూడ్చి కొంత ట్రాఫిక్ వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో పని మొదలు పెట్టాం.
ఈ రోజు రేపట్లో వీలైనన్ని ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి గుంతలు పూడుస్తాం. తర్వాత నిధులు సమకూర్చుకొని శాశ్వత ప్రాతిపదికన దీనికి పూర్తిగా తార్ రోడ్డు వేసి డివైడర్ పెట్టడం వరకు చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో వస్తాయి, ఏదో జరుగుతాయి, వేచి చూస్తున్నామంటే కూడా అవసరాలు ఆగవు కదా. వెంటనే అవసరాల్ని మనం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కొంతైనా సరే ప్రజలకు మెరుగైన రోడ్లు ఇవ్వాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పని మొదలు పెట్టాం. ఇది R&B road అయినప్పటికీ కూడా, లేదా దీని బాధ్యత నేషనల్ హైవేకి సంబంధించిన అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ నిధులతో ఈరోజు ఈ పని చేస్తా ఉన్నాం. ఎందుకంటే R&B దగ్గర నిధులు లేవు, రావాల్సి ఉంది. మిగతావి శాంక్షన్లు కూడా దారిలో ఉన్నాయి కాబట్టి దానికోసం వేచి చూస్తూ ఉంటే సమయం దాటిపోద్ది. ఈ 5 రోజులు పడ్డ వర్షాలకి మీరు ఒకసారి చూడండి ఎంత భయంకరంగా తయారైందో. ఇక్కడ కాదు, ఊర్లో పరిస్థితి కూడా అలాగే ఉంది. నేను ఒప్పుకుంటాను, నేను ప్రతి ఒక్క వీధిలో తిరుగుతా ఉన్నాను. ఇప్పుడు పని మొదలు పెట్టాము, కానీ అంత తొందరగా ఇవన్నిటికీ పరిష్కారం రాదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక్కో వీధే ఒక్కో వీధే ఒక్కొక్క చిన్న చిన్న సమస్యలు చేసుకుంటూ పోతే కొన్ని రోజులకి ఊర్లో కొంత మెరుగైన ఫలితాలు వస్తాయని నేను అనుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తే ఈరోజు మనం వార్తల్లో చూస్తా ఉన్నాం, సుమారుగా 2-3 వేల కిలోమీటర్ల మేర రోడ్లు పూర్తిగా నాశనమైనాయని మనకు ఈ వర్షాధారిత ప్రాంతాల్లో ఎక్కువగా తెలుస్తా ఉంది. ముందే భయంకరమైనటువంటి రోడ్లు, 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేయబడినటువంటి రోడ్లు, ఈరోజు దానిపైన విపరీతమైన వర్షం. ఈ వర్షం వల్ల ఇంకో 2-3 వేల కిలోమీటర్లు రోడ్లు పోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని నేను ఎంతో ఇబ్బందికరంగా చూస్తా ఉన్నాను. ఇంకో పక్క విజయవాడలో చూస్తే లక్షలాది మంది నిరాశ్రయులు అవుతా ఉన్నారు. కట్టలు తెగడం, నీళ్లు కాలనీల్లోకి రావడం, ప్రజలు నిరాశ్రయులు అవ్వడం, వాళ్లకు ఆహారాన్ని అందించడానికి కూడా కష్టంగా ఉన్న పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. కానీ గొప్ప విషయం, నారా చంద్రబాబు గారి నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి పెద్ద ఆపదని సమర్థవంతంగా ఎదుర్కొంటా ఉంది. మంత్రులందరూ కూడా ఈ వరదని సరిచేసే ప్రయత్నంలో ఉన్నారు. ఆదోని నుంచి కూడా ఒక పోలీస్ టీము నిన్న విజయవాడకి వెళ్ళింది. అక్కడ వరద సహాయ పనుల్లో నిమగ్నం అవడానికి ఒక పోలీస్ టీంని పంపించాం. అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి ప్రతి సచివాలయం నుంచి కూడా ఒక్కొక్క శానిటరీ వర్కర్ని తీసుకొని 50 మందితో కూడినటువంటి ఒక ఆర్టీసీ బస్సుని ఏర్పాటు చేసి రాత్రి విజయవాడకు పంపించాం. ఆదోని నుంచి వెళ్ళినటువంటి సహాయ సిబ్బంది కూడా పోలీసులు అయితేనేమి, శానిటరీ వర్కర్ అయితేమి, ఎలక్ట్రీషియన్లు అయితేనేమి, ప్లంబర్లు అయితేనేమి, లేదా ఇంజనీర్లు అయితేనేమి, మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు అందరూ కూడా విజయవాడ ప్రయాణం అయిపోయినారు. ఎందుకంటే ఎక్కువ ఆపద ఉన్నటువంటి, ఎక్కువ కష్టం ఉన్నటువంటి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలని మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అక్కడ ఇమీడియట్ చర్యల కోసం ఆదోని నుంచి కూడా మన వంతుగా ప్రభుత్వ ఆదేశాలతో మనం అక్కడికి పంపించాం. దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రజలను ఆదుకుంటుంది అని నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. ఎక్కడ ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఉండడం సర్వసాధారణమే. దాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి 175 మంది ఎమ్మెల్యేలు, నేను కూడా ఎమ్మెల్యేగా ఆదోని రోడ్ల మీదనే ఉంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు పనిచేస్తా ఉన్నాడు. మేమంతా కూడా 18 గంటలు పనిచేసి మాయా ఊర్లలో ఆదోనిలో అభివృద్ధి పనులని ఎప్పటికప్పుడు పర్యవేక్షించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. వర్షాలు ఇంకా పెరిగితే పంటలకు కూడా కొంత నష్టం కలుగుతుందని అంచనా వేస్తా ఉన్నాం. దేవుడు దయదలిచి కొన్ని రోజులు ఈ వర్షం ఆగితే పంటలు కూడా సర్దుకుంటాయి, నీళ్లు తక్కువగా భూమిలోకి ఇంకుతాయి. దీన్ని కూడా మేము వేచి చూస్తా ఉన్నాం. మళ్ళీ 6, 7 తారీఖుల్లో మరొక తుఫాను హెచ్చరిక ఉంది. అన్ని డిపార్ట్మెంట్లని, అన్ని శాఖల అధికారులని అప్రమత్తంగా ఉంచినాం. ఒకవైపున రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోవైపున ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోవైపున వ్యవసాయ శాఖ అధికారులు కానీ, ఇంకోవైపున సచివాలయ సిబ్బందులు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు అందరినీ కూడా సిద్ధంగా పెట్టి ఉన్నాం.